మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటి రాశిఫలాల ప్రకారం కొన్ని రాసుల వారికి ప్రేమ జీవితంలో సంతోషం, మరికొందరికి ఒడిదుడుకులు ఉంటాయి. ఈ రోజు మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొన్ని రాసుల వారి ప్రేమ జీవితం బాగుంటుంది. కొన్ని రాసుల ప్రేమ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఈ రోజు మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఈ రోజు మీరు అనుకోని సంఘటనలు జరగవచ్చు. ఎవరైనా మీ చేతిని పట్టుకోవచ్చు. లేదా వారి సున్నితమైన కళ్ళు మీ హృదయాన్ని తాకవచ్చు. మీరు వారి ప్రేమలో పడిపోవచ్చు. కనుక జాగ్రత్తగా ఉండండి. ఈ చిన్న విషయాలే మీలో కొత్త అనుభూతిని రేకెత్తిస్తాయి. మీరు రిలేషన్లో ఉంటే మాత్రం ప్రేమించిన వ్యక్తితో ఈరోజు సంతోషంగా ఉంటారు. లేదంటే ప్రేమలో పడడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారిని ఈ రోజు హృదయం నుండి వచ్చే సందేశం మీ భావోద్వేగ దృక్పథాన్ని మార్చగలదు. నిజాయతీగా వచ్చే నిజమైన మాటలు లేదా కాగితంపై రాసిన మాటలు మీ ఆత్మను లోతుగా తాకుతాయి. ప్రేమలో కొంత అస్పష్టత ఉంటే క్లియర్ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పుడు మీ హృదయం చెప్పేది వినండి. ఈ రోజు ఊహించని విధంగా బలహీనమైన క్షణాన్ని మీకు దగ్గరగా ఉన్నవారు ప్రారంభిస్తారు. ఒక స్నేహితుడు లేదా ప్రేమికుడు వారి లోతైన భావాలను మీకు వ్యక్తపరుస్తారు. మీరు ఊహించనివి జరిగే అవకాశం ఉంది. సమాధానం చెప్పడానికి తొందరపడకండి. ఓపెన్ హార్ట్తో వినండి. ఆ తర్వాత ఓ నిర్ణయానికి వచ్చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు వారు అనుకున్నది చెప్తారు. ఈరోజు మీ హృదయం మాట్లాడాలనుకుంటుంది. కనుక స్పష్టంగా అనుకున్నది చెప్పేస్తారు. మీ మనసులో ఏదైనా జరుగుతుంటే దానిని నెమ్మదిగా బయటకు తెలపండి. మీ భాగస్వామి లేదా మీకు నచ్చిన వ్యక్తి ఆప్యాయంగా ప్రతిస్పందించవచ్చు. చిన్న చిన్న అపార్థాలను తొలగించుకోవడానికి లేదా ప్రేమకు ఒక అడుగు దగ్గరగా వెళ్ళడానికి ఇది మంచి సమయం. ఈ రోజు సింహరాశి వారు తక్కువ మాట్లాడాలి. ప్రేమపూర్వక చిరునవ్వు, ప్రేమపూర్వకమైన మాటలు లేదా సున్నితమైన కౌగిలింతలు మీ ప్రేమకు వెచ్చదనాన్ని ఇస్తాయి. మీరు ఇప్పటికే రిలేషన్షిప్లో ఉంటే, ప్రేమిస్తున్న వారికి ప్రతిస్పందించి, వారిని ప్రశంసించే రోజు ఈ రోజు. ఒంటరిగా ఉంటున్నట్టయితే మీ ప్రేమను ఈరోజు తెలపండి. కన్య రాశి వారికి నవ్వులు, జోకులతో సంబంధాలు మరింత ఆకర్షణీయంగా ఉంటాయి. ఒక చిన్న జోక్ లేదా తేలికపాటి సరసాలు సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి.
మీరు ఇప్పటికే ప్రేమలో ఉంటే, సరదాగా ఉండటానికి, మీ మధ్య క్షణాలను పంచుకోవడానికి ఇది గొప్ప సమయం. ఈ రోజు, మీ ప్రేమికుడితో సంతోషంగా ఉండాలి. అప్పుడు మీ ఇద్దరి మధ్య సంబంధాన్ని మరింత బలోపేతం చేయొచ్చు. పరధ్యానాలను పక్కనపెట్టి మీ ప్రియమైన వ్యక్తితో సమయం గడపండి. ఏమాత్రం అపర్దాలు రాకుండా చూసుకోండి. ఈ రోజు వృశ్చిక రాశి వారికి భావోద్వేగ విషయాలలో కొత్త ఉపశమనం, స్పష్టత వస్తుంది. నిజాయతీగా, ప్రశాంతంగా మాట్లాడే మీ మాటలు అర్థం చేసుకోవడానికి చూడండి. మీరు రిలేషన్లో ఉంటే, ఈ సంభాషణ అనుమానాన్ని తగ్గిస్తుంది. మిమ్మల్ని దగ్గర చేస్తుంది. మీరు ఒంటరిగా ఉంటే, మీరు మీ తోడుని త్వరలో పొందవచ్చు. ఈ సమయంలో మీ హృదయం తేలికగా, క్షమించదగినదిగా అనిపిస్తుంది. పాత దుఃఖాలు మీ కళ్ల ముందు ఉండవచ్చు, కానీ మీరు వాటిని మర్చిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇది హృదయ సంబంధ విషయాలలో శాంతిని తెస్తుంది. ఈరోజు పాత మిత్రుడితో పాత వాదనలు మొదలవుతాయి. ఒక చిన్న సందర్శన ఆకర్షణను పునరుజ్జీవింపజేస్తుంది. మీ ముఖంలో చిరునవ్వు తిరిగి వచ్చినట్లు మీరు అనుభూతి చెందుతారు. మీరు నిబద్ధతతో ఉంటే, మీ సంబంధంలో ఉల్లాసాన్ని పునరుద్ధరించండి. మీరు ఒంటరిగా ఉంటే, మీ పాత స్నేహితుడిని కొత్త కోణంలో చూడటానికి ఇది ఒక మార్గం. కుంభరాశి వారు సంతోషంగా ఉంటారు. మీరు సంబంధంలో ఉంటే, ప్రేమించిన వారితో సరదాగా ఉంటారు. ఎటువంటి అంచనాలు పెట్టుకోవద్దు. ప్రేమ ప్రయాణాన్ని ఆస్వాదించండి. ముందే ఎటువంటి అంచనాలు పెట్టుకోవద్దు. ఫ్లోలో వెళ్ళిపోండి. ఈరోజు ప్రేమ సాధారణ క్షణాల్లో దాగి ఉంటుంది. మీరు దానిని చూడగలరా? టీ తాగడం లేదా కలిసి నడవడం వంటి చిన్న సాన్నిహిత్యం పెద్ద హావభావాల కంటే ఎక్కువ అర్థవంతంగా ఉంటుంది. మీరు ఎవరితోనైనా అనుబంధం కలిగి ఉంటే, కలిసి చిన్న చిన్న పనులు చేయడం ఆనందించండి, ఎందుకంటే అవి ప్రేమకు సంకేతం. మీరు ఒంటరిగా ఉంటే, చిన్న సంకేతాలను కూడా అర్థం చేసుకోండి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రోజు మీ ప్రేమ జీవితం సంతోషంగా ఉండేలా ప్రయత్నించండి. మీ భాగస్వామితో సమయం గడపండి. చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించండి.